శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు జనమేజయ మహారాజు వేసిన ప్రశ్న ఏదైతే ఉందో, ప్రీతితో మీరును భీష్మాది కురువృద్ధ రాజుల నుండి భూరాజ్య విభవమెల్ల విభాగించి ఇచ్చినన్ తమ తమ వృత్తుల నుండక వీగి పాండు ధృతరాష్ట్రనందను ధృతి చెడి వారేమి కారణంబున అపార పరాక్రమంబును చేసేది మీ పంపు చేయరేది ఇరిగి ఇరిగి వారి నీల వారింపరహ ఇట్టి గోత్ర కలహమేల పుట్టే దీని కల తెలియంగా నా కానతీయుండు సన్మునీంద్రవన్య అని నిన్నటి రోజు ఆయన ప్రశ్నిస్తే వేదవ్యాసుడు ఆయన తన శిష్యుడు వైశంపాయనుడు చెప్తాడు జనమేజయ మహారాజుకి భారతం చెప్పమని. జనమేజయ మహారాజు ఎంత అదృష్టవంతుడు! mahabharat మొట్టమొదట విన్న శ్రోత ఎవరయ్యా అంటే ప్రవచన రూపంలో జనమేజయ మహారాజు. స్థలం వచ్చేసి కురుసభ హస్తినాపురం. శ్రోత జనమేజయ మహారాజు, ప్రవచనం చేసేది వైశంపాయనుడు, వేదవ్యాసుడు ప్రియ శిష్యుడు. గురు సమక్షంలో శిష్యుడు mahabharat చెప్పడం అంటే ఈశ్వరానుగ్రహం ఉండాల. గురువుగారు ఎంత సంతోషపడతాడు, ఓ నేను చెప్పేటప్పుడు వీడు బాగా విన్నాడని. వేదవ్యాసుడికి ఆయనకి గొప్ప పేరు వచ్చింది. mahabharat చెప్పి వైశంపాయనుడికి మంచి పేరు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఆయన తన గురించి ఎక్కడ చెప్పలా, తన బయోడాటాతో సంబంధం లేదు. ఆయన వేదవ్యాసుడి గురించి చెప్పాడు. ఇప్పుడు వైశంపాయనుడు మహాభారత ప్రవచనాన్ని ప్రారంభిస్తూ మొట్టమొదట గురువు వ్యాసుడు జన్మ వృత్తాంతాన్ని ప్రారంభిస్తాడు. వాసవ ప్రతి ముందు వసువరునాతండు చేది భూనాదుండు శిష్టలోక నుతకీర్తి మృగయా వినోదార్థము అడవికి జని ఒక్క మునిజనాశ్రమమునందు నిర్వేదమున మహానిష్టతో సన్యస్త శస్త్రుడై తపముప్పు దలుపుతున్న అతని పాలికి అమరగణంబుతో ఇంద్రుండు వచ్చి తానిట్టులనియే ధరణి బ్రజ గరంబు దయతోడ వర్ణ ధర్మాభిరక్ష చేసి యమల చరితనేలి విభవమతి ఏలనైన తపశ్చరణ ఉనికి నీకు చనియననగా అంటూ ప్రారంభించారు ఆయన. వాసవ ప్రతి ముందు వసువను నా తండు చేది భూనాదుండు శిష్టలోక నుతకీర్తి మృగయా వినోదార్థము అడవికి జని ఒక్క మునిజనాశ్రమమునందు నిర్వేదమున మహానిష్టతో సన్యస్త శస్త్రుడై తపముప్పు జరుపుతున్న అతని పాలికి అమరగణంబుతో ఇంద్రుండు వచ్చి తానిట్టులనియే. ధరణి బ్రజ గరంబు దయతోడ వర్ణ ధర్మాభిరక్ష చేసి యమల చరిత నేలి విభవమతి ఏలనైన తపశ్చరణ ఉనికి నీకు చనియననగా. ఒకనొకనాడు చేది దేశాన్ని వసువు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన వేటాడడానికి అరణ్యానికి వెళ్తారు. వేట ఆడి ఆడి అలసి దగ్గరే ఉన్న ఆశ్రమానికి వెళ్ళి అక్కడ చూస్తారు. అక్కడ ఉండే ఋషులు అందరూ కూడా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఈ వసువుకు కూడా మార్పు వచ్చింది. అంటే mahabharat జనమేజయ మహారాజుకు సర్పయాగం ఆపినప్పటి నుంచి మార్పు గురించే మాట్లాడుతుంది. ఇప్పుడు ఆ వసువు కూడా ఆయన దగ్గర ఉండే అస్త్రశస్త్రాన్ని పారేసి ఆయన కూడా కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించారు. ఆయన దగ్గరికి ఇంద్రుడు వచ్చారు. వసువుకి ఒక దివ్యమైన రథాన్ని ఇస్తాడు, పుష్పక విమానం. ఎప్పుడైనా నువ్వు స్వర్గానికి రా, ఒక వారం పాటు మా దగ్గర ఉండి మా ఆతిథ్యం స్వీకరించేటట్లు రమ్మంటాడు. అంటే చాలామంది మన స్నేహితులు ఈ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళు అవుపడితే, నువ్వు ఎప్పుడైనా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వస్తే ఒకసారి మా ఇంటికి రా అంటారు. అంటే అది లోపల నుంచి వచ్చిన మాట కాదు, పైనుంచి వచ్చిన మాట. అంటే మనం పోతే ఆయన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇంద్రుడు అలా అనడంలే. చేది మహారాజులు అంటున్నారు, ఎప్పుడైనా నువ్వు స్వర్గానికి వస్తే ఒక వారం పాటు మా ఆతిథ్యం స్వీకరించేటట్లుగా రమ్మంటాడు, ఆహ్వానించారు. ఆయనకు ఒక దివ్యమైన వేణు నెస్కి అని ఒక వెదురు దండం ఒకటి ఇస్తారు. అది ధర్మ సంస్థాపన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తూ ఉంటుంది. ఒక వాడని పద్మమాల ఇస్తాడు. ఆ పద్మమాల వేసుకుంటే ఆయన్ని ఎవరూ ఓడించలేరు. ఆయన అంటే ఈ శరీరంతో మన స్వర్గానికి పోలేం కాబట్టి ఆ శరీరానికి ఒక దివ్యత్వాన్ని ఇస్తాడు ఆయన. ఆ విధంగా ఏ రోజైతే ఆయన ఇంద్రుడు అనుగ్రహించారో ఆ దినాన్ని గుర్తుపెట్టుకొని చేది మహారాజు ప్రతి సంవత్సరము ఇంద్రోత్సవము అని ఒక ఉత్సవాన్ని జరిపిస్తూ ఉండేవారు. ఆ ఇంద్రోత్సవం అనరింతు మహీపతులకు వనరగు ఆయుర్వర్ధనంబు అనరగు సంతతి అభివృద్ధి యగున్. ఎవరైతే ఇంద్రుణ్ణి ఉద్దేశించి కానీ దేవతలను ఉద్దేశించి మనం ఏదైనా కానీ క్రతువు చేస్తే వారి అనుగ్రహంతో మనకు మన వంశం వచ్చి ఉద్ధరింపబడుతుంది. ఆ విధంగా ఈయనకి కూడా సంతానం కలిగింది. ఆయన దేశం సిరి సంపదలు అద్భుతంగా వచ్చేసి ఆయన ఉన్నారు. ఉండే రోజుల్లో ఒక ఆయన్ని చూసి ఆ తెలుగు దేశాన్ని చుట్టుపక్కల ఉండే అంగ వంగ కళింగ మగధ దేశాల అధిపతులు కూడా ఇంద్రుని ఉద్దేశించి వాళ్ళు కూడా ఇంద్రోత్సవం జరిపి ఆ ఫలితం వాళ్ళు కూడా పొందారు. ఈ విధంగా జరుగుతున్న రోజుల్లో ఒక విచిత్రం జరిగింది. చేది దేశంలో సుక్తుమతి అని ఒక నది ప్రవహిస్తూ ఉండేది. అంటే ఎక్కడైనా పట్టణాలు ఎక్కడ కడతారంటే ఆ నదుల ఒడ్డున కడతారు, సముద్రాల ఒడ్డున కడతారు. బాంబే ఉంది, సముద్రం అరేబియా సముద్రం ఒడ్డున ఉంది, చెన్నై ఉంది బంగాళాఖాతం ఒడ్డున ఉంది, హిందూ మహాసముద్రం ఒడ్డున ఉంది, కన్యాకుమారి, ఇవన్నీ ఇటువంటి మనకు మన అమరావతి కృష్ణానది ఒడ్డున, హైదరాబాద్ మూసీ నది ఒడ్డున, ఇలా నదుల ఒడ్డున కట్టేవాళ్ళు అనమాట. ఆ విధంగా చేది దేశంలో ఏం జరిగిందనేది రేపటి రోజు నేను సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.